ఏమున్నాయి ఫోటోలు? చెట్లు ఓన్లీ ఇది ఒకటేనా? ఏం చెట్లు తెచ్చారు?
మామిడి చెట్లు, సీతాఫలం,
పర్లేదు.
బీటీ రోడ్ నుంచి రాంపూర్ ఇటుక బట్టీల నుంచి రాంపూర్ రోడ్
వెనక ఏం కాదు,
చెప్పాలి, ఎక్స్ రోడ్ నుంచి రాంపూర్ వస్తుంది, ఒక టర్న్ వస్తుంది.
తర్వాత ఎరువు కూడా నేనే వేయాలా? మా ఫోటోగ్రాఫర్
అవుతుంది. అట్లా అట్లా చెప్పాలా?
ఓకే,
మా బాధ అదే, చాలా ఇబ్బంది అవుతుంది.
పర్లేదు, మీకు రెంట్ దొరికింది. లక్కంపల్లి పోతే రక్తం మరిగిపోతున్నది. లక్కంపల్లి పోతే గింత గింత బిడ్డలు, నోరు లేని బిడ్డలు, లోపల పక్క ఎలుకలు, దుప్పట్లు, బకెట్లు, గంపలు. ఉన్నోడు మర్చిండు, కన్నోడు మర్చిండు, ఏలినోడు మర్చిండు. ఇంకా దాన్ని ఏంటి, దేవుణ్ణి కోరుకుంటాం, మంచి రోజులు రావాలా, ఆ పిల్లల భవిష్యత్తు. అంగన్వాడి ఏ రోజు అవకాశం వచ్చినా కంపల్సరీ సందర్శించండి. ఆర్మూర్ నియోజకవర్గంలో మంథని అనే ఒక ఆదర్శ గ్రామంలో వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మంచి మొక్కలు అంటే పండ్ల మొక్కలు నాటడం జరిగింది. ఇక్కడ అంటే మేము నాటడం కాదు, ఈరోజు ఏదో ఫోటోల గురించో లేకపోతే ప్రభుత్వ కార్యక్రమం గురించో రేవంత్ రెడ్డినో రాకేష్ రెడ్డో రెండు చెట్లు నాటితే వనం పెరగది, చెట్లు పెరగది, ప్రకృతి పెరగది, పర్యావరణం పెరగది. ఈ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది వాళ్ళ తల్లి పేరు మీదనో, తండ్రి పేరు మీదనో, కొడుకు పేరు మీదనో, బిడ్డ పేరు మీదనో మీరు ప్రేమించే ఏ వ్యక్తి మీద ఒక్క జ్ఞాపకార్థం ఒక చెట్టు నాటండి. అప్పుడు తెలంగాణ మొత్తం ఏదైతే ఈరోజు ఇరవై రెండు పర్సెంట్కి పడిపోయిన పర్యావరణం ఉందో, అటవీ విస్తీర్ణం ముప్పై మూడు శాతంకి రావాలంటే ఏ నలుగురు ఎమ్మెల్యేలో, నలుగురు అధికారులు, నలుగురు విలేకరులు నాటితే కుదరదు. ప్రజలు కూడా గమనించాలా, ఈ చెట్టు అనేది పెద్ద కష్టంతో కూడుకున్న పని కాదు. రాను రాను మొత్తం మర్చిపోతున్నారు, రాళ్ళ మధ్యన బతకడానికి సిద్ధపడుతున్నారు. ఈ ఎండలు ఇట్లనే పెరిగితే రేపు భవిష్యత్తులో మీ బిడ్డలు రోడ్ల మీద ఉండలేరు. మొన్న కూడా చెప్పినట్టు చిన్న చిన్న బిడ్డలు కూడా రోడ్ల మీద నడలేరు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు అందరూ, సామాన్య ప్రజలు కూడా ఆలోచించాల్సిందంటే ఈ చెట్టు, ఈ గాలి, ఈ పర్యావరణము, ఈ ప్రశాంతత భవిష్యత్తు తరాలను కాపాడుతుంది. కాబట్టి ఏదైనా సరే మీ యొక్క గ్రిల్స్, ఇప్పుడు మీరు చెప్పారు విలేకరులు గ్రిల్స్ లేవు, ప్రభుత్వం ఆ పరిస్థితులకు వెళ్ళిపోయింది. ప్రజాకర్షణ పథకాలతో ప్రజలని సోమరిపోతులు చేసే పథకాలతో ఇంకా ప్రభుత్వం ఆ రకంగా వెళ్ళిపోయింది కాబట్టి ప్రజలే దీనికి నడుము బిగించాలి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి, మీ పర్యావరణాన్ని మీరు కాపాడుకోవాలి, మీ భవిష్యత్తులో మీ బిడ్డలను కాపాడుకోవాలంటే మీరే ప్రతి మనిషికి ఒక్క చెట్టు, ఇంటికి నాలుగు చెట్లు నాటండి. అప్పుడే ఇదంతా ప్రశాంతం సమతుల్యం అవుతుంది, ఎన్విరాన్మెంట్ కాపాడగలుగుతుంది. ఇక మీరు అన్నట్లు ఇంతకుముందున్న ఏదైతే ప్రభుత్వం ఉండెనో అది ప్రచారం గురించి, ఎవరో పుట్టినరోజుల గురించి హెలికాప్టర్ల మీదకి వెళ్ళి విత్తులు నాటితే మొలకెత్తింది లేదు, చూసింది. ప్రజాధనం దుర్వినియోగమైంది. సుమారు రెండు వందల తొంభై కోట్ల మొక్కలు నాటితే రెండు లక్షల తొంభై వేల మొక్కలు కూడా బతకలేదు. ఇప్పుడు కూడా దీనికి నేను రాజకీయ నాయకులని, అధికారులని కూడా బాధ్యులను చేయదలుచుకోలేము. ఎందుకంటే ప్రజల్లో కూడా అవగాహన ఉండాలి. ఇది ఎందుకంటే చెట్టు, ఇది బిల్డింగ్ కట్టేది లేదు, ఏదో రోడ్ వేసేది లేదు. ఒక చెట్టు పెట్టి ఇంత నీళ్లు పోసుకొని తన నలుగురు బిడ్డల్ని ఎట్లా పోషించుకుంటారో ఒక్కొక్క బిడ్డకు ఒక్కొక్క చెట్టును పోషించుకోండి, ఈ పర్యావరణం అంతా సెట్ అవుతుంది.